నమస్తే. BRS పార్టీనేతలు కావచ్చు, BRS పార్టీ కార్యకర్తలు కావచ్చు, రాజకీయాలను రాజకీయ పరిభాష వాడుతూనే ప్రజాస్వామ్య పద్ధతులనే చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు అంటే రాజకీయ పరిధిలో వాడాల్సిన రాజకీయ పరిభాష వాడకుండా వ్యక్తిగత దూషణలు కావచ్చు, లేకపోతే అవతల నాయకుల అభిమానులు కావచ్చు, నాయకులను కావచ్చు, రెచ్చగొట్టే విధంగా వాడే పదజాలాన్ని మీరు తగ్గించుకుంటే ప్రజాస్వామ్య పద్ధతికి విలువలు ఉంటాయి. నేడు BRS పార్టీ యాదాద్రి జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద వాడిన అసభ్యకర పదజాలాన్ని మేము అత్యంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు రాజకీయాన్ని రాజకీయ పరిధిలోనే వాడితేనే బాగుంటుందనే అంశాన్ని మీకు మళ్ళీ చెప్తున్నాం. నిన్ననే చెప్పినాం ఒక దరిద్రునికి, అయ్యా పద్ధతి మార్చుకో, అనవసరంగా వాగుడు వాగకని చెప్పి. మళ్ళీ ఇవాళ ఒక దరిద్రుడు. మీ నాయకుడు చేసిన తప్పులు, మీ నాయకుడి మీద ఉన్న కేసులు జనానికి అర్థమవుతుంది. అక్కడి నుంచి జనాన్ని ఏమార్చడం కోసము అధికార పార్టీ నేతల మీద మీరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ఆ అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు తిరగబడి మిమ్మల్ని ఏమైనా చేస్తే దాన్ని సానుభూతిగా వాడుకొని మళ్ళీ ప్రజలకు పోయి రాజకీయం చేయాలనే కుట్రపూరిత ఉద్దేశాలు మీరు మానుకోవాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయాన్ని రాజకీయంగా వాడుకోకుండా అందరూ మీలాగానే చీకటి పనులు చేస్తారు, అందరూ మీలాగానే ప్రజలు ప్రశ్నిస్తే చంపుతారనే పద్ధతులు కాంగ్రెస్ పార్టీలో లేవు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా వ్యవహరించే పార్టీ. ఒక జిల్లా అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారి మీద వాడే పదజాలం అయితే కాదు. ఎవరి మీద ఎవరైనా కూడా అటువంటి పదజాలాలు వాడొద్దని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మొన్ననే ఒక దరిద్రుడికి చెప్పినాం, ఆ దరిద్రుడు ఇట్లా మాట్లాడుతున్నంటే ఇవాళ దరిద్రుడు తగిలిండు, ఇంకో దరిద్రుడు హరీష్ రెడ్డి అన్నటోడు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద, మా ఎమ్మెల్యే విప్పు బీర్ల ఐలయ్య గారి మీద మాట్లాడడం. అరే దరిద్రులారా, మీరు రాజకీయాలు మాట్లాడండి భయ్, ప్రభుత్వ పరంగా తప్పులు జరిగితే తప్పులు బాజాప్తగా జనంలోకి చూపియండి భయ్. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు స్పష్టంగా, మా నుంచి తప్పులు జరిగితే మీరు చెప్పండి, మేము మార్చుకుంటాము, మాకు సూచనలు ఇవ్వండి, మేము స్వీకరిస్తామని చెప్తున్నారు. అరే సూచనలు ఇవ్వకుండా కనీసం అసెంబ్లీకి రాకుండా మీ నాయకుడు ఫామ్ హౌస్లో పండుకుంటే మీరేంది భయ్ రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని బజార్లో పండుకొని తిరుగుతున్నారు? నాకు అర్థం కాదు. గుండు కాల్చినా గుణం మారాలనే సామెత ఒకటి ఉండే ఈ BRS నేతలకు. అదే మీ నాయకుడు తప్పు చేసి జైలుకు పోతుంటే ఆ చట్ట పరిధిలో శిక్షలు ఎట్లా తప్పించుకోవాలి, ఆ చట్ట పరిధిలో న్యాయబద్ధంగా ఎట్లా ఎదుర్కోవాలని ఆలోచించాల్సింది పోయి ఎందుకు భయ్ ముఖ్యమంత్రిని, మంత్రులను, అధికార పార్టీ నేతలు ఇష్టం వచ్చే తీరుగా మాట్లాడుతుంటారు? హరీష్ రెడ్డి అంటే తలకాయ ఉందా? వాడి మనిషేనా? అరే బీర్లయ్య ఐలయ్య గారు ఏం చేస్తున్నారో చూడరా భయ్. సొంత డబ్బులతోటి వారి కాన్స్టిట్యున్సీలో జేసీబీలు, హిటాచి మిషన్లు పెట్టి కాలువలు తీసి చెర్లు నింపుతుండు.
ఒక బడుగుల నేత, ఎవరు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన నేత, సొంతంగా కష్టపడి ఎదిగిండు, జేబులంగా ఖర్చు పెట్టి పనిచేస్తుండు. అక్కడ ఆలేరు పరిధిలో ఉన్న అన్ని చెర్లు ఇవాళ కాలువలు తీసి నీళ్లు నింపుతుండు. ఏది మీరు కట్టిన ప్రాజెక్టుల వల్ల ఏ చెరువు నిండదా? బిక్కేరు వాగు మొన్న నీళ్ళు వదిలిపెట్టిండు, మళ్ళీ నీళ్ళు వదిలిపెడతానికి సిద్ధంగా ఉన్నది. అరే బడుగుల నేత, బలైన వర్గాల నుంచి ఎదిగిన ఒక నేతను పట్టుకొని ఏంద్రాబాయ్ మాట్లాడేది మీరు, నాకు అర్థం కాదు. రాజ్యాంగ పరిభాష వాడండి. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా? వాళ్ళ తాత మంత్రా, వాళ్ళ తండ్రి ఎమ్మెల్యేనా? అరే ఇండివిజువల్గా వచ్చి నిలబడ్డాడు. విద్యార్థి నాయకుడి నుంచి వెళ్ళి చిన్న స్థాయి నుంచి వెళ్ళి ఎంపీ స్థాయికి, ఏఐసిసి స్థాయికి ఎదిగిండు. అటువంటి నేతను పట్టుకొని ఇష్టం వచ్చిన తీరుగా మాట్లాడడం. అరే ఆ పార్టీలో ఉన్న ఎంపీ ఆ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉండడా? ప్రత్యేకించి వారి దృష్టిలో పడుతందుకు మీలాగా అసభ్య పదజాలము, ప్రజలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడాలా? ఏంది పై బుద్ధి తెచ్చుకోరు. ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకటే విన్నవిస్తున్నాం, మీ పార్టీ నేతల నోరు అదుపులో పెట్టుకుంటేనే మీ పార్టీ కనీసం ప్రతిపక్ష హోదాగా కొంతకాలం బతకగలుగుతుంది. ఇలాంటి తీట మాటలు అని ఇతరులను రెచ్చగొట్టి, ఆ రెచ్చగొట్టి వాళ్ళు ఏదన్నా చేస్తే తిరిగి మాకు సానుభూతి వస్తుందంటే BRS, వాళ్ళు ఏదన్నా చేస్తే తిరిగి మాకు సానుభూతి వస్తుందంటే BRS నేతలను నిజంగా కుక్కలు, పిచ్చి కుక్కలు కలిసి చంపినా కూడా సానుభూతి లేకుండా చేసుకురు మీరే. మిమ్మల్ని ప్రజలు ఏం చేయాల్సిన పనిలే, లేకపోతే ఇంకో కాంగ్రెస్ పార్టీ నేతలు ఏం చేయాల్సిన పనిలే. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలే అవి పిచ్చి కుక్కలయ్యి పగబట్టిన పాములై మీ పగలే, మీ తప్పులే మీ ఎంబడి పడుతున్నాయి. దీని మీద ప్రత్యేకించి అధికార పార్టీ చేసే కేసులేం లేవు. దయచేసి అర్థం చేసుకోరి, మా నేతల జోలికి రావద్దు. ప్రభుత్వంలో తప్పులు జరిగితే చెప్పండి, స్వీకరిస్తాం అని మా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుండు. ప్రభుత్వంలో తప్పులు జరిగితే చెప్పండి, స్వీకరిస్తాం. మా నేతల మీద తప్పుడు పదాలు లేకపోతే తప్పుడు భావజాలం ప్రజల మీద రుద్ది మా నేతలను రెచ్చగొట్టి ఇంకేమైనా చేస్తాంటే మాత్రం ప్రజలు తిరగబడతారు, కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడతారు. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని పద్ధతిగా రాజకీయాలు చేసుకోవాలని గౌరవ BRS నేతలకు మేము కోరుకుంటున్నాం. కాంగ్రెస్ నాయకులు తిరగబడి, కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడి ఏదైనా చేస్తే అబ్బో మమ్మల్ని కొట్టురని మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి మళ్ళా తీట మాటలతో ఏడిచి సానుభూతి పొందే పరిస్థితి చేసుకోవద్దు. నేను చెప్పినా కదా, మిమ్మల్ని పిచ్చి కుక్కలు కలిసి చంపినా కూడా మీ మీద సానుభూతి రాదు. మీరు అంత దుర్మార్గాలు చేసిర్రు ఈ తెలంగాణ గడ్డ మీద. దయచేసి మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడొద్దు. గౌరవ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వాళ్ళ నేత మీద ఉన్న కేసులను తప్పించుకుంటందుకే, వాళ్ళ నేత మీద ఉన్న ఆ యొక్క ఆ నిందలు వాటిని ప్రజలకు చేరకుండా ఉండడం కోసమే వాళ్ళు మనల్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. మనం కూడా సంయమనం పాటిద్దాం. ప్రభుత్వానికి, ప్రభుత్వం పెద్దలకు చెడ్డ పేరు రాకుండా మనం కూడా వ్యవహరిద్దామని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా.